హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను మసాలా పాస్తా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మసాలా పాస్తాని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మసాలా పాస్తా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పాస్తాని ఉడికించుకోవడానికి గిన్నెలోకి సరిపడా వాటర్ని తీసుకొని వాటర్ని బాగా మరగనివ్వండి. వాటర్ బాగా మరిగిన తర్వాత అందులో ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. నెక్స్ట్ అందులోనే పాస్తాను కూడా వేసుకొని 80% వరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల పాస్తాని తీసుకుంటున్నాను. వాటర్లో ఆయిల్ వేయడం వల్ల పాస్తాలు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. పాస్తా 80% వరకు ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికిపోతే చిదురు చిదురు అయిపోతాయి. పాస్తా 80% వరకు కుక్ అయ్యాక వడగట్టుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కాక అందులో 2 స్పూన్ల అల్లం తరుగు, 2 స్పూన్ల వెల్లుల్లి తరుగుని వేసుకొని వేయించుకోండి. అవి వేగగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తపడగానే అందులో కొంచెం క్యాబేజీ ముక్కలు, కొంచెం క్యాప్సికమ్ ముక్కలు, కొంచెం క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోండి. పర్టికులర్గా ఈ వెజిటేబుల్సే వేసుకోవాలని లేదు, మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. అందులోనే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని కలుపుకోండి. ఆల్రెడీ మనం ముందే పాస్తాలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. వెజిటేబుల్స్ పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, 70% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. వెజిటేబుల్స్ 70% ఫ్రై అయిన తర్వాత అందులో 4 మీడియం సైజ్ టొమాటోలను కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. టమాటోలు మరీ పూర్తిగా కాకుండా ఇలా కొంచెం మెత్తబడగానే 1 స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, మీరు ఎంత కారం అయితే తినగలుగుతారో దానికి సరిపడా కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ చిల్లీ సాస్, 1 spoon red chilli sauce, 1 spoon soya sauce, 1 spoon vinegar వేసుకొని మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల పచ్చి బఠానీని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. మీరు ఒకవేళ పచ్చి బఠానీ ప్లేస్లో మామూలు బఠానీ వేసుకునే పాటైతే ముందుగానే వేసుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్స్ టొమాటో కెచప్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా వాటర్ని పోసుకోవడం వల్ల మనం వేసుకున్న స్పైసెస్, సాసెస్ వెజిటేబుల్స్కి బాగా పడతాయి. ఇలా వాటర్ పోసుకొని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తాని వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. సారీ అండి, పాస్తాని వేసే వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, అందుకని మీకు నేను డైరెక్ట్గా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంతకుముందు మనం పోసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు అలాగనే స్టవ్ మీద ఉండనివ్వండి. ఇలా నీరు మొత్తం ఇనికిపోగానే మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మసాలా పాస్తా రెడీ. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. పాస్తా చల్లారక ముందే తినేసేయండి, ఎందుకంటే పాస్తాని ఎప్పుడైనా వేడివేడిగా తింటేనే ఎంతో మజాగా ఉంటుంది. మీ అందరికీ నచ్చేసింది కదా, ఇంక అస్సలు ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ఈ మసాలా పాస్తాని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.